స్వామియే శరణమయ్యప్ప. భగవన్నామ స్మరణ మాహాత్మ్యం. కలో స్మరణాన్ముక్తి. కలియుగంలో భగవన్నామ స్మరణ చేస్తే ముక్తి లభిస్తుంది. మన శరీరం మీద ఉన్నటువంటి వస్త్రాలకి ఒక చొక్క సెంటు రాస్తేనే మనము మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా పరిమళభరితమవుతాయి. అదే భగవన్నామ స్మరణ అనేటువంటి చైతన్యం కలిగినటువంటి ఒక సెంటుని మన హృదయానికి గనక రాస్తే మనము మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా పరిమళభరితంగా మారి ఆధ్యాత్మికత అనేటటువంటి ఒక పరిమళం మన చుట్టూ నిలబడి మనల్ని మన పరిసరాల్ని కూడా ఆధ్యాత్మిక సౌరభంలో ముంచుతుంది. స్మరణ వల్ల భగవత్ చైతన్యం మనలో మన చుట్టుపక్కల కూడా వ్యాపించి మనందరినీ రక్షణ చేస్తుంది. కాబట్టి భగవన్నామ స్మరణ చేసి తరిద్దాం. స్వామియే శరణమయ్యప్ప.